శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఆషాఢమాసం అనగానే మనకి కొన్ని ఆహార నియమాలను కూడా మన పెద్దవాళ్ళు చెప్పారు. మునగాకు అనేటటువంటిది ఆహారంలో తీసుకోవాలంటారు ఖచ్చితంగా. ఎందుకని అంటే కొన్ని ప్రాంతాల వాళ్ళైతే అది ప్రత్యేకంగా ఆహారంలో ఆదివారం ఆదివారం ఎన్ని, ఒక్కోసారి నాలుగు ఆదివారాలు వస్తుంది, ఒకసారి ఐదు ఆదివారాలు వస్తుంది కదా, ఆ అన్ని ఆదివారాలు కూడా తీసుకుంటారనమాట. అది కందిపప్పుతో కలిపి పొడి కూరలాగా చేయటం కానీ, తెలగపిండితో కలిపి చేయటం కానీ, ఈ విధంగా ఎలాగైనా సరే, లేకపోతే మునగాకు పొడి కొట్టుకొని తినటం కానీ, మునగాకు పచ్చడి చేసుకోవటం కానీ, ఈ విధంగా ఎలాగైనా సరే మునగాకుని మనకు మనం తీసుకునేటటువంటి ఆహారంలో ఖచ్చితంగా తీసుకోవాలంటారు. అది ఎందుకని ఈ గోరంటాకు పెట్టుకునేటటువంటి ఆంతర్యం లాంటిది ఇందులో కూడా ఏదన్నా ఉందా మునగాకు తీసుకోవటంలో అంటే, ఔషధి శక్తులు కూడినటువంటిది మునగాకు అనేటటువంటిది. అంటే మొన్నటి వరకు ఎండాకాలం కదా, ఎండాకాలం జ్యేష్ఠ మాసం వరకు కూడా ఆషాఢంలో చిరుజల్లులు పడుతూ ఉంటాయి. ఈ ఎండాకాలంలో మనం ఏం చేస్తాము, చక్కగా మంచి మామిడి పళ్ళు తింటూ ఉంటాము. అవి రసాలు కానీ, కోసుకునేటటువంటి బంగినపల్లి మామిడి పళ్ళు కానీ, రకరకాలైనటువంటి పూర్వంలాగా కాదు, ఇప్పుడు ఒక పది పదిహేను రకాలైనటువంటి పేర్లతో మామిడి పళ్ళు అన్నీ కూడా వస్తున్నాయి. ఆ మామిడి పళ్ళు అన్నీ తింటూ ఉంటాం. ఆ తర్వాత కొత్త ఆవకాయలు, మాగాయలు తింటూ ఉంటాం. ఇవన్నీ కూడా మన శరీరానికి కొంచెం ఇబ్బంది పెడతాయి. అందుకని వాటి వల్ల మన కడుపులో ఉన్నటువంటి ఏదైనా సరే నులుపురుగులు లాంటివి చేరతాయేమోనని మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే, ఈ మునగాకు అనేటటువంటిది ఆదివారం నాడు మీరు ఖచ్చితంగా ఆహారంలో తీసుకోండి అని చెప్పారు. బాలింతలకైతే మరీ అన్నమాట. బాలింతలకి తెలగపిండి పెట్టడం వల్ల వాళ్ళకి పాలవృద్ధి జరుగుతుంది, పిల్లలకు కూడా చక్కగా ఉంటుంది, తల్లికి పిల్లకి కూడా ఇద్దరికీ మంచిది. అందుకని మునగాకుని ఆహారంలో తీసుకోమన్నారు. అంటే ఏ రోజైనా తీసుకుందాంలే అని చెప్పి మనం మళ్ళీ మర్చిపోతామని ఇందులో ఒక చిక్కు లాంటిది కూడా మన వాళ్ళు ప్రే జోడించారు. ఏమిటి అంటే, ఆదివారం నాడే మీరు ఈ మునగాకును తినండి. అంటే ఇవాళ సోమవారం అనుకో, మంగళవారం నాడు తిందాంలే, బుధవారం నాడు తిందాంలే, ఇలా మనకు వాయిదా వేస్తూ ఉంటాం కదా. అలా వాయిదా వేయకుండా ఆదివారం నాడు ఖచ్చితంగా మీ మునగాకుని ఏదో ఒక రూపంలో స్వీకరించండి అని చెప్పడంలో, ఆషాఢ మాసంలోనే తినండి అంటల్లో ఉన్నటువంటి ఆంతర్యం ఇదనమాట. అంటే ఔషధీ శక్తులు కలిగినటువంటిది. ఇప్పుడు ఇవాళ ఆయుర్వేదంలో కూడా మనకి అన్ని రకాలైనటువంటి ఆ ఔషధీ శక్తుల గురించి మనకు మొత్తం ప్రతి దానిపైన కూడా రాస్తున్నారు చూడండి. ఇంగ్రీడియంట్స్ అని చెప్పి రాస్తారు కదా, ఆ ఇంగ్రీడియంట్స్ మీద చూస్తే మనకి ఈ మునగాకుతో తయారు చేసేటటువంటివి కూడా ఈ గుళికలు లాంటివి కూడా ఉంటాయి అన్నమాట. అదే అలా గుళికలు తీసుకోకుండా మీరు డైరెక్ట్గా ఈ మునగాకునే తీసుకోండి అని చెప్పి చెప్పడంలో ఉన్నటువంటిది ఆరోగ్య రహస్యం. అంతే, అంతకంటే ఏమీ లేదు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మన పెద్దవాళ్ళు చెప్పారు, మన మునగాకుని ఏదో రకంగా ఆహారంలో తీసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. స్వస్తి.